సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రియ చెల్లి, తమ్ముడు, ప్రియ అన్నయ్య, ప్రియ అక్క, ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా లేదా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఒకవేళ చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత కొద్దిసేపైనా ఆయన పాద సన్నిధిలో ప్రణమిల్లి ప్రభుని స్తుతించి కొద్దిసేపైన ప్రార్థనలో గడిపి మీ దినచర్యలోకి వెళ్ళగలరని ప్రేమతో మీ అన్నగా, మీ ఆత్మీయ సహోదరుడిగా క్రీస్తు ప్రేమను బట్టి మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. నిన్నటి దినం అందించబడిన వర్తమానం విని చాలామంది తల్లులు, తండ్రులు, అన్నయ్య చదువు విలువ మాకు కనువిప్పు కలిగేటట్లుగా మీరు చెప్పారు. నిజమే, జ్ఞానం మనం పుట్టి పెరిగిన పరిస్థితులను శాసిస్తుందని మీరు చెప్పిన మాటను బట్టి ఒకటి ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే కాకుండా లోకంలో మేము ఎలా బ్రతకాలో, మా పిల్లల్ని ఎలా పెంచాలో మీరు చెప్పిన మాటను బట్టి నిజంగా మీ కృతజ్ఞతలని చాలామంది బిడ్డలు మెసేజ్లు పంపించారు. అందుకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. చదువుకుంటున్న యవ్వన బిడ్డలారా, పిల్లలు ఏ రోజు హోంవర్క్ ఆ రోజే చేసుకోండి, రైట్? ప్రతి యూనిట్ టెస్ట్లో మీరు క్లాస్ టాపర్స్గా రావాలి. యేసయ్య ఆశ. మనం తలగానే ఉండాలి, మనం పైవారిగానే ఉండాలి. మీరు కానీ మన పిల్లలు ఎవ్వరూ తోకగా ఉండకూడదు, క్రిందవారిగా ఉండకూడదు. దేవుడు అలా మిమ్మల్ని మీ పిల్లల పిల్లలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లల విషయమై మనోవేదన చెందుతూ, ఇన్ని వేల రూపాయలు ఫీజులు కట్టి వీడిని చదివిస్తూ ఉన్నాం, వీడు ప్రయోజకుడు అవుతాడో లేదో, మార్కులు సరిగా రావట్లేదు, మేము ఇంత ప్రార్థన చేసినా, ఇన్ని ఉపవాసాలు ఉన్నా, ఇన్ని జాగరణాలు ఉన్నా ఎందుకో మేము ఆశించిన ప్రతిఫలం మా పిల్లల్లో చూడలేకపోతున్నాం అని, తల్లి గడిచిన రాత్రి ఏమైనా పిల్లల విషయమై ఏడ్చావా?
ప్రీతముడా, ఈ కుమార్తె భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఈ కుమారుడు భవిష్యత్తు ఎలా ఉంటుందో గడిచిన రాత్రి ఒకంత కలవరంతో పడకల మీదకు వెళ్ళేవా? ఎందుకో పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఆదరించడానికి ఒక వాక్యాన్ని నాకు జ్ఞాపకం చేశారు. చూడండి, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం 14వ కీర్తన 5వ చరణం. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడు. విన్నారా? పిల్లల విషయమై భయపడుతున్న ఓ తల్లి, ఓ తండ్రి, భయపడకు. అన్నయ్య, నేను ఎందుకు భయపడొద్దు అని అంటావా? ఎందుకనగా నీతిమంతుల సంతాన పక్షమున దేవుడు ఉన్నాడు. నీ జీవితంలో నీ పిల్లల పక్షాన నిలవబడేవారు ఎవరున్నా ఎవరు లేకపోయినా నీ భక్తిని, నీ కన్నీటి ప్రార్థనను, దేవుని పట్ల నీ గుండెల్లో ఉన్న పిచ్చి ప్రేమను, ఏసయ్యా ఏసయ్యా అంటూ పదే పదే ప్రార్థనకు పరిగెత్తేవే, కడుపు చంపుకొని ఉపవాసం ఉన్నావే, అమ్మా నీ ప్రార్థన వ్యర్థం కాదురా, నీ కన్నీళ్ళు వ్యర్థం కావయ్యా. నీ పిల్లలకు, నీ పిల్లల పక్షాన నువ్వు ఆస్తిని సంపాదించి పెట్టలేకపోయి ఉండొచ్చు. లోకంలో చాలామంది తల్లిదండ్రులతో పోల్చుకుంటూ వాళ్ళు వాళ్ళ పిల్లలకు భవంతులు సంపాదించి పెట్టారు, ఏడంతస్తుల భవంతి కట్టి పెట్టారు, అదిగో అక్కడ ఫ్లాట్ కొన్నారట, ఇక్కడ పొలం కొన్నారట, వాళ్ళ పిల్లల పేరున బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారట. అందరి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి అన్నీ దాచిపెట్టారు. ఎందుకో అభాగ్యురాల్ని, అభాగ్యుణ్ణి, నా పిల్లలకి నేనేమి మిగల్చలేకపోయా, నా పేద స్థితిని బట్టి కుటుంబం పోషించుకోవటమే చాలా కష్టమైపోయింది, చాలా ఇబ్బంది పడుతూ ఈ పిల్లల ఫీజులు నేను కట్టా, అయ్యో నా పిల్లలకి నేనేం మిగల్చలేకపోయా, రేపు వీళ్ళ భవిష్యత్తు ఏంటి? కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న ఓ తమ్ముడా, చెల్లి, హృదయంలో కింత దుఃఖం కలిగి అంగలారుస్తున్న ఓ అమ్మ, ఓ ప్రియ తండ్రి, మీకు ఒక శుభవార్త. మీ పిల్లల పక్షాన మీరు ఆస్తిపాస్తులు సంపాదించి పెట్టకపోయినా మీ సంతాన పక్షాన దేవుడు ఉన్నాడు అన్న సంగతి మీరు గ్రహించండి. అందుకని కీర్తనకర్త అంటాడు కదా, ఎందుకనగా నీతిమంతుల సంతాన పక్షమున దేవుడు ఉన్నాడు. ఎస్, నీతిమంతులంటే అబ్బో ఎంతో గొప్ప నీతిగా బ్రతికిన వాళ్ళు అని అనుకునేరు గాక. మన మనుషులు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, ఎరుగుదురు కదా. సారీ, దేవుని నమ్మాను. దేవుని మీద నమ్మకమే నీ బ్రతుకులో నీతి. దేవుని మీద ఆధారపడి బ్రతకటమే మన జీవితంలో నీతి. దేవుడు అంటాడు, నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు. ఇదే కీర్తనకర్త దావీదు గారు ఓ చక్కటి మాట, ముద్దాడే మాట అంటాడు. ఏంటో తెలుసా? నేను చిన్నవాడై ఉన్నప్పుడు నేను నీతిమంతులను గమనిస్తూ వచ్చా. ఇప్పుడు నేను ముసలివాడిని అయ్యాను. అంటే నా చిన్నతనం నుంచి నేటి వరకు గమనిస్తూ వచ్చా. నా గమనికలో ఏం తెలిసిందో తెలుసా? నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూచి ఉండలేదు. వారు దయాళురై అనేకులు కప్పించేవారిగా ఉన్నారు. భక్తుడైన దావీదు గారు తన అనుభవాల్లో నుంచి చెప్తున్న మాట. చిన్నప్పుడు చూశాడు నీతిమంతుల కుటుంబాన్ని, యవన కాలంలో చూశాడు, నడి వయసులో చూశాడు, ఇప్పుడు వృద్ధాప్యానికి వచ్చాడు. చూడండి, నా పరిశోధనలో నీతిమంతులు విడవబడుట కానీ వారి పిల్లలు అమ్మా ఆకలవుతుంది, మొత్తం అన్నం పెట్టండి, భిక్షాందేహి అని అడుక్కున్నట్లుగా కానీ నేను ఎన్నడూ చూడలేదు, వారు విడవబడలేదు అంటాడు. తమ్ముడా చెల్లి, నిన్ను విడిచిపెట్టడురా దేవుడు, విడిచిపెట్టడు నిన్ను. నమ్మదగిన దేవుడు. నీ దేవుడైన యెహోవా నిన్ను ఎడబాసేవాడు కాదు. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. కారణం, ఆయన కరుణా సంపన్నుడైన దేవుడు. జీవితంలో ఎందెందరో నమ్మించి నట్టేట ముంచి అనాథగా నిన్ను విడిచిపెట్టారేమో. ప్రాణానికి ప్రాణం అని అనుకున్న వాళ్ళే ప్రాణం తీసే బద్ధశత్రువులుగా మారి నీ కష్టస్థితిలో నిన్ను అనాథన చేసి విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో. ఎవరికి చెప్పుకోవాలో నీ బాధ అర్థం కాక దిక్కులు పెకటిల్లేలాగా ఒంటరిగా ఒంటరిగా దిక్కులు పెకటిల్లేలాగా రొమ్ము కొట్టుకుంటూ దేవుని సన్నిధిలో ఏడుస్తున్నావేమో. ప్రభా, అందరూ విడిచిపెట్టారు, నన్ను అనాథం చేశారు, ఒంటరివాడిని అయిపోయాను అని అనుకుంటున్నావా తమ్ముడా? వాళ్ళందరూ విడిచిపెట్టారు, దేవుడు ఏనాడైనా విడిచిపెట్టాడా? నిన్ను విడిచిపెట్టడు, నీ పిల్లలను విడిచిపెట్టడు. ఎస్, ఏమంటాడు భక్తుడు ఆ మాట? నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూచి ఉండలేదు. మా నీ పిల్లలు భిక్షమెత్తుకునే బ్రతుకు దేవుడు వాళ్ళకి ఇవ్వడు.
ఎవరి దగ్గరకు వెళ్ళి భిక్షాందేహి అని అడిగే స్థితి దేవుడు వాళ్ళకి ఇవ్వడో. నా చేతులెత్తి దీవిస్తున్నా దేవుని లేఖనాన్ని బట్టి నీ పిల్లలు దయాళురై అనేకులు కప్పిచ్చేవారిగా నా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. నీ పిల్లలతో నువ్వు ఉన్నా లేకపోయినా, నీ పిల్లల పక్షాన్ని నువ్వు బ్రతుకున్నా లేకపోయినా, అమ్మా అయ్యా మన మనుషులం కదా, మన పిల్లలతో కొంతకాలమే ఉంటాం. మనుషులు ఒకానొక రోజు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఒక మాట చెప్పమంటావా? నీకు మరణం ఉందేమో, నాకు మరణం ఉందేమో, కానీ నీవు ఆరాధించే దేవునికి మరణం లేదు కదా. ఆయన చిరంజీవి, చిరకాలము జీవించేవాడు, యుగాయుగాలు ఉండేవాడు. యుగాయుగాలు ఉండే ఈ దేవుడు నీ సంతాన పక్షాన ఉన్నాడు, ఉంటాడు, భవిష్యత్తులో కూడా ఆయన ఉంటాడు. బైబిల్లో అలాంటి మూడు సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. ఒకటే నేను చెబుతును, ఇస్సాకు ఒంటరివాడయ్యాడు. అబ్రహాముకు ఏకైక కుమారుడు ఇస్సాకు కదా. ఆ ఒంటరితనాన్ని చూసి ఫిలిష్తీయులు అతన్ని బెదిరించి ఈ బావులు మావి, ఈ బావులు మావి అని అతన్ని తరుముతా ఉంటే ఈ స్థలం విడిచిపెట్టి ఆ స్థలానికి, ఆ స్థలం విడిచిపెట్టి ఈ స్థలానికి ఇట్లా పారిపోతూ ఉంటే ఓ రోజు రాత్రి బేర్షెబాలో ఒంటరిగా ఉన్నాడు. ఎవరు? ఇస్సాకు. అనుకొని ఉండొచ్చు, దేవా నేను ఒంటరివాడిననే కదా వీళ్ళందరూ నన్ను ఇట్లా ఏడిపిస్తుంది, ఒంటరివాడిననే కదా నా మీద కాళ్ళు దూగుతుంది, నాకు మంది మార్బలం ఉంటే నేను కూడా ఏదో ఒకటి చేసేవాడిని కదయ్యా అని అనుకొని ఉంటాడు. మా నాన్నే ఉండుంటే, మా నాన్నే ఉండుంటే, మా అమ్మే బ్రతికుంటే ఈ కష్ట స్థితిలో నన్ను ఎంత ఆదుకునేవాళ్ళు కదా అని వాళ్ళ నాన్నను గుర్తుకు తెచ్చుకొని కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు ఇస్సాకు. తమ్ముడు చెల్లి, నీ జీవితంలో కూడా భక్తి కలిగిన అమ్మ, భక్తి కలిగిన నాన్న వాళ్ళు ఉన్న దినాల్లో ఏ లోటు లేకుండా, ఏ కొదువ లేకుండా బహు సంతోషంగా బ్రతికి వాళ్ళు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఈ కష్ట స్థితిలో అమ్మే గనక నాకుంటే, నాన్నే గనక నాకుంటే నా పరిస్థితి ఎంత బాగుండేదో కదా, దేవా ఒంటరినైపోయాను. తమ్ముడా చెల్లి, ఇస్సాకు అనుకున్నట్లుగా నువ్వు అనుకుంటున్నావా? ఆ రాత్రి దేవుడైన యెహోవా ఇస్సాకునకు ప్రత్యక్షమై ఏం మాట్లాడుతున్నాడో చూడండి. <clears throat> ఆదికాండం 26వ అధ్యాయం 24వ వచనం. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను. ఈ దేవుడు ఎవరు? నీతిమంతుల సంతాన పక్షాన ఉండి కదా, నీతిమంతుల సంతాన పక్షాన ఉండే దేవుడు. కీర్తనకర్త అన్నాడు కదా, ఎంత నమ్మదగిన వాడు చూడండి. నేను ఒంటరి వాడిని, మా నాన్నే ఉంటే నా బ్రతికెలా ఉండేది కాదు కదా అని కుంగిపోయి ఇస్సాకు ఏడుస్తూ ఉంటే ఈ దేవుడు అంటాడు, ఇస్సాకా నాన్న లేడని ఏడుస్తున్నావా? నేనున్నానురా నీకు, నేనున్నా, నేను నీకు తోడై ఉన్నా. మీ నాన్నున్నాడే నాకు దాసుడిగా బ్రతికేవాడు, కూర్చున్నా లేచినా దేవుడు దేవుడని ఆ పిచ్చి ప్రపంచంలో బ్రతికేవాడు. మీ నాన్న నాకు దాసుడిగా బ్రతికేవాడు, నీతిమంతుడు అంటాడు. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను, భయపడకు, నిన్ను విస్తరింప చేస్తాను. తమ్ముడు చెల్లి, ఎప్పుడైనా నీ పిల్లల జీవితంలో ఎప్పుడైనా కష్టస్థితి వస్తే నీ భక్తిని గుర్తుకు తెచ్చుకుంటాడు. వాళ్ళకి ఆ కష్టస్థితి వచ్చినప్పుడు ఇస్సాకుతో దేవుడు ఏది మాట్లాడాడో, నిన్ను బట్టి నీ సంతానపు వారిని నా దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకొనుగాక. ఆమేన్. అయితే ఒక మాట, అబ్రహామును గూర్చి దేవుడిస్తున్న స్టేట్మెంట్ చూడండి. నా దాసుడైన అబ్రహామును బట్టి, నీ తండ్రి అయిన అబ్రహామును బట్టి అల్లా ఏమన్నాడు? నా దాసుడైన అబ్రహామును బట్టి. అమ్మా ప్రియ తండ్రి, యేసయ్యకు దాసుడిగా బ్రతుకు. కొందరు సినిమాలకు దాసులుగా బ్రతుకుతున్నారు, మరికొందరు మద్యానికి దాసులుగా బ్రతుకుతున్నారు, మరికొంతమంది మగువకు దాసులుగా బ్రతుకుతున్నారు, ఇంకొందరు ధనానికి దాసులుగా బ్రతుకుతున్నారు. లోకంలో ప్రజలు రకరకాల వాటికి దాసులుగా బ్రతుకుతున్నారు. నేనంట, నీ జీవితంలో నువ్వు యేసయ్యకు దాసుడిగా బ్రతుకు, అదే నీతిమంతత్వం. వాక్యం ఏమంటుంది? నీతిమంతుల సంతాన పక్షమున దేవుడు ఉన్నాడు. నీతిమంతుడైన అబ్రహాము సంతానం ఇస్సాకు పక్షాన దేవుడు లేడా? ఇస్సాకు పక్షాన ఉన్న దేవుడే నీ పిల్లల పక్షాన దేవుడు నిలుచునుగాక. ఏడవకు, పిల్లల విషయమై కలవరపడకు. వీడు బ్రతికేమైపోద్దో, దీని బ్రతికేమైపోద్దో ఏడవకు. బైబిల్లో మరో సన్నివేశం, ఇస్సాకు కుమారుడైన యాకోబు లాబాను దగ్గర ఉన్నప్పుడు లాబాను ఇస్సాకు లాబాను యాకోబును ఏదో చేయాలనుకున్నాడు. ఏం జరిగిందో చూడండి. 31వ అధ్యాయం ఆదికాండం 42వ అధ్యాయం 42వ వచనం, 31వ అధ్యాయం 42వ వచనం. నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడయుండని యెడల నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతో పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పాను. అమ్మా, ఎవర్రా ఈ దేవుడు తల్లి? నీతిమంతుల సంతాన పక్షానుండే దేవుడు. నీతిమంతుడైన అబ్రహాం ఉన్నాడే, నీతిమంతుడైన ఇస్సాకు ఉన్నాడే, వాళ్ళ మనవడు మాట్లాడుతున్నాడు. నా తండ్రి అయిన ఇస్సాకు దేవుడు, అబ్రహాము దేవుడు, నా తండ్రి ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని యెడల ఒట్టి చేతులతో నువ్వు నన్ను పంపివేసేవాడివి. నా ప్రయాసాన్ని, నా చేతుల కష్టాన్ని నా దేవుడు చూసి నా పక్షాన నిలవబడి పోయిన రాత్రి నిన్ను గద్దించాడు. బా, చెప్పండి చెప్పండి, ఈ దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉండే దేవుడు కాదా? కాబట్టే లాబాను ఏదో చేయాలో, యాకోబును లాబాను ఏదో చేయాలనుకున్నాడు. నేను చాలాసార్లు చెప్తా కదా, లాబాను మామూలోడు కాదు. లాబానుకు నేను పెట్టిన పేరు ఏంటంటే లాభాల లాబాను. మనోడు లాభం లేకుండా ఏ పని చేయడు. సహజంగా ప్రపంచంలో ఎక్కడైనా కూతుర్ని అల్లుడికి ఇచ్చేటప్పుడు ఎంతో కొంత కలిగిన దాంట్లో కట్నం ఇస్తారు. మావోడు ఎట్లాంటివాడో తెలుసా? కట్నం ఇయ్యడో. అల్లుడి దగ్గర నుంచి 14 సంవత్సరాల జీతం ఉచితంగా తీసేసుకున్నాడు. అలాంటోడు ఎలాంటోడు ఏం చేశాడో తెలుసా? అసలు యాకోబునే లేపేస్తే పోయిద్దిగా, యాకోబుని చంపేస్తే పోయిద్దిగా అని మాస్టర్ ప్లాన్ చేసి ఉంటాడు. నా కూతురు నా దగ్గర ఉంటారు, నా మనవాళ్ళు నా దగ్గర ఉంటారు, ఆస్తి అంతా నాదే అయిపోద్ది, వీడిని లేపేస్తే పోయిద్ది కదా అనుకున్నాడు. అద్భుతం తెలుసా? హృదయపు ఆలోచనలు కూడా దేవుడు పసిగట్టి, లాబానా ఎక్కువ తక్కువ చేసావా, యాకోబును నువ్వు లేపటం దేవుడు, యాకోబును నువ్వు లేపటం తర్వాత అది జరక్క మునిపే నిన్ను లేపేస్తా జాగ్రత్త, యాకోబుతో మంచి చెడులు మాట్లాడావా అయిపోయింది నీ పని అన్నాడు. ఆ మాటకు గడగడగడ ఉనికి ఏదో చేయాలనుకుని వచ్చిన లాబాను ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు. కారణం ఏంటో తెలుసా? ఈ దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉండే దేవుడు. చెల్లి, నీ నిరీక్షణ వ్యర్థం కాదు. నీ కొడుకుని దేవుడు మర్చిపోడు, నీ కూతుర్ని దేవుడు మర్చిపోడు. ఒకవేళ ఈరోజు కళ్ళ ముందు అవి ఆశాజనకంగా కనపడకపోవచ్చు, వీడు బాగుపడతాడురా, వీళ్ళ బ్రతుకులు బాగుపడతాయి అని చెప్పుకోవటానికి నిరీక్షణకు ఆధారం లేకపోవచ్చు. నిజమే, ఆనవాలు కనపడకపోవచ్చు. నీవు నేను నిరీక్షించటానికి వాక్యం కదా మనకు ఆధారం. ఈ విశ్వాస పోరాటంలో మన విశ్వాస ఓడకు లంగరు దేవుని యొక్క వాగ్దానం వాక్యం కదా. ఏంటా వాక్యం? దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడు. నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూచి ఉండలేదు. మరొక్క మాట మీకు గుర్తుకు తెస్తా, చెప్పి నేను ప్రార్థన చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకు, మహిమ కలిగిన సింహాసనము స్వతంత్రింపజేయుటకు వారిని మంటి నుండి ఎత్తువాడు ఆయనే. లేమి గల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయన. అద్భుతమైన కీర్తన ఏది? సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో రాయబడిన కీర్తన అద్భుతమైన కీర్తన, హన్నమ్మ తల్లి రాసిన కీర్తన. ఈ కీర్తనకు మరియ తల్లి రాసిన కీర్తనకు చాలా అవినావభావ సంబంధం ఉంటుంది. సరే, విషయం ఏంటంటే, పాలు విడిచిన తర్వాత సమూయేలును దేవుని మందిరంలో విడిచి వెళ్ళటానికి వచ్చింది. చాలామంది చుట్టూతా ఉండేవాళ్ళు అని ఉంటారు, ఏమమ్మా పిచ్చిదానివా మంచిదానివా, ఆ చిన్నపిల్లోడిని ఇక్కడ వదిలేసేస్తే ఆడిని ఎవడు పెంచుతారు? సరే, ఆడు పెద్దోడైన తర్వాత వాడు ఏమన్నా యాజకుడు అవుతాడా? ఏలి కుమారులు ఏమన్నా వాడిని పైకి రానిస్తారా? తొక్కేస్తారా ఆడిని, తొక్కేస్తారా ఆడిని. ఆడు బ్రతికిన కాలం అంతా మందిరం ఊడ్చేవాడిగా, ఏలి కుమారులు బట్టలు ఉతికేవాడిగా, వాళ్ళకు ఊడిగం చేసేవాడిగా ఉంటాడు. కానీ వాళ్ళు వాడిని ఎతకనేరు, తొక్కేస్తారు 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 అని అన్నారు. డెఫినెట్గానే ఉంటారు. హన్నమ్మ తల్లి ఏమంటుందో తెలుసా? ఒకడు లేవనెత్తితే ఇంకో మనుషుడు లేవనెత్తబడ్డం, ఒకడు తొక్కితే ఇంకో మనుషుడు తొక్కబడ్డం. దేవుడు లేవనెత్తితే ఆ మనుషుడు లేవనెత్తబడతాడు. దేవుడు ఒకడిని తొక్కితే వాడు తొక్కబడతాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? పెంట కుప్పల మీద నుండి దీనులను లేవనెత్తే దేవుడు.
నేను నీతిమంతురాలిగా బ్రతికా, నా సంతాన పక్షాన నా దేవుడు ఉంటాడు. కృంగజేయువాడాయనే, లేవనెత్తువాడాయనే. గుండెల నిండా విశ్వాసం పెట్టుకుని బిడ్డను అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎందుకో తెలుసా? నీతిమంతుల సంతాన పక్షాన ప్రభు ఉన్నాడని. వెళ్ళిపోయింది తల్లి, తన స్వగ్రామం రామత్సయోఫీమికి వెళ్ళిపోయింది. కొడుకెక్కడ, తల్లి ఎక్కడో. 5 సంవత్సరాల చిన్న బిడ్డ. అమ్మా, పిల్లలు దూరదేశంలో ఉన్నారా? దూర ప్రాంతంలో ఉన్నారా? మీరు ఒక చోట, పిల్లలు ఎక్కడో దూరంగా ఉన్నారా? భయపడకండి, భయపడకండి. నీతిమంతుల సంతాన పక్షాన దేవుడు ఉంటాడు వాగ్దానం చేశారు కదా. మీ ప్రార్థన మీ పిల్లలు ఎక్కడున్నా ఆ బిడ్డలకు తోడుగా ఉండునుగాక. ఈ తల్లి నీతిమంతుల సంతాన పక్షాన ప్రభు ఉన్నాడు, ఆ ఒక్క ధైర్యంతో కొడుకును అక్కడ వదిలిపెట్టింది. అద్భుతం తెలుసా? ఆ పసివాడు పెరిగి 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 పెద్దవాడై ఆ పసివాడే ఇశ్రాయేలు దేశానికి గొప్ప ప్రవక్తగా మారాడు. పసివాడు ప్రవక్తగా మారాడు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు 880 కిలోమీటర్ల దూరంలో దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తగా స్థిరపడ్డాడు. అడుగుదాం, సమూయేలా, వాళ్ళు ఎవరు నిన్ను తొక్కలేదా? మరి పిచ్చోళ్ళారా, మనిషి తొక్కితే మనం తొక్కబడతామా? మనిషి పడద్రోస్తే మనం పడద్రోయబడతామా? ఒక వ్యక్తిని దేవుడు తొక్కితే తొక్కబడతాడు, ఒక వ్యక్తిని దేవుడు లేపితే లేవనెత్తబడతాడు. నా దేవుడు నన్ను లేవనెత్తాడు. బాబు, దేన్ని బట్టి దేవుడు నిన్ను లేవనెత్తాడు? నీతిమంతుల సంతాన పక్షాన దేవుడు ఉంటాడు వాక్యం సెలవిచ్చింది కదా. మా అమ్మ భక్తిని దేవుడు గుర్తుకు తెచ్చుకొని, మా నాన్న భక్తిని దేవుడు గుర్తుకు తెచ్చుకొని, మా అమ్మ నాన్న ప్రార్థనలను బట్టి నా పక్షాన దేవుడు నిలవబడ్డాడు. అట్ that same time సమూయేలు కూడా నీతిమంతుడిగా బ్రతికాడు. అమ్మా నాన్నల భక్తి పరులే, నువ్వు తాగుబోతుడు అయితే నీకెట్లా ఉంటాడు దేవుడు? అబ్రహాం భక్తి కలిగినోడు, ఇస్సాకు కూడా భక్తి కలిగినోడే కదా. ఇస్సాకు భక్తి కలిగినోడు, యాకోబు భక్తి కలిగినోడే కదా. హన్నమ్మ భక్తి కలిగింది, హన్నమ్మ భక్తి కలిగింది, సమూయేలు భక్తి కలిగిన వాడే కదా. ఒకవేళ ఈ వాక్యం విన్న మీరు ఆఖరి క్షణంలో నా బాధ కూడా అదేనయ్యా, మేము భక్తిగా ఉన్నాం, పిల్లలే అలా లేరు అని అంటున్నావా? కలవరపడకు. ఒకప్పుడు మమ్మల్ని చూసుకోవడం మా తల్లిదండ్రులు ఏడ్చారు. వాళ్ళ ప్రార్థన దేవుడు వ్యర్థం చేయలే. ఆశ్చర్యకరంగా ప్రభు తన తట్టు మమ్మల్ని తిప్పుకొని దేశాలకు జాతులకు దీవెన కారణంగా దేవుడు మార్చాడు. నన్ను తిప్పుకున్న దేవుడే, నన్ను బలపరిచిన దేవుడే నీ కడుపును పుట్టిన బిడ్డల విషయంలో కూడా దేవుడు తప్పక కార్యం చేయునుగాక.
ఏడ్చిన తల్లి, గడిచిన రాత్రి పిల్లల విషయమే మనోవేదన చెందిన ఓ తండ్రి, నీతిమంతుల సంతాన పక్షాన దేవుడు ఉన్నాడు. నీతిమంతుడు విడవబడడు, వాడి పిల్లలు విడవబడరు, వాళ్ళు భిక్షమెత్తుకోరు, దయాళురై అనేకులు కప్పిస్తారు. ఆ ప్రవచనపు మాట నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. ఈ రాత్రి ప్రభా, ఈ ఉదయకాల సమయమందు దివ్యమైన సందేశం ద్వారా మాతో మాట్లాడావు. మా సంతాన పక్షాన మీరున్నారు. మేము విడవబడం, మేము భిక్షమెత్తుకోం, దయాళురై మేము మా పిల్లలు అనేకులకు అప్పిచ్చేవారిగా చేస్తాం. మీరు సెలవిచ్చిన వాక్కు కొరకు స్తోత్రం. ఈ మాట ప్రతి బిడ్డ జీవితంలో రూఢిపరచుదురుగాక. ఏ తల్లి పిల్లల విషయమై ఏడుస్తుందో, ఏ తండ్రి పిల్లల విషయమై మనోవేదన చెందుతున్నాడో వారందరి జీవితాల్లో యేసు నామం పేరిట అద్భుతం చేయుదురుగాక. ఏ పిల్లలను బట్టి తలదించుకున్నారో అదే పిల్లలను బట్టి తలెత్తుకుని విజయోత్సవంతో నీ పిల్లలు ఊరేగించబడుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. ఈ వర్తమానం అనేకులకు షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. అనేకులు విని ఆశీర్వదించబడతారు. Thank you.